Chacha Nehru, Chacha Nehru, Congress party, Congress party, Chacha Nehru.
Chacha Nehru, Chacha Nehru, Congress party, Congress party.
అమ్మా సనే అంతే టీచర్.
భారతదేశ తొలి ప్రధానమంత్రి పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారి వర్ధంతి సందర్భంగా ఆర్మూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత జవహర్ లాల్ నెహ్రూ గారు మన దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. ఆయన ఈ దేశ అభివృద్ధికి ఎంతగానో శ్రమించి అప్పుడున్న అటువంటి పరిస్థితులకు చాలా దుర్లభమైన పరిస్థితులు దేశం ఉన్నప్పటికీ రవాణా సౌకర్యము, రోడ్లు, బాలలు, యువకులు చదువుకోవడానికి ఎన్నో యూనివర్సిటీలు, ఎయిమ్స్ లాంటి ఎన్నో యూనివర్సిటీలు ఈ దేశంలో నిర్మించి విద్యారంగాన్ని పెంపొందించడంలో యువకులు విద్యారంగం వైపు మొగ్గు చూపించడానికి ఎన్నో ప్రణాళికలు రూపొందించినటువంటి వ్యక్తి మన జవహర్లాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూకు పండిత్ అనే పేరు కూడా ఉంది. ఎందుకంటే ఆయనకు బాలల పట్ల ఉన్న మక్కువతోని ఆయన్ని పండిత్ చాచా అనే పేరుతో కూడా ఆయన చాలా ప్రసిద్ధి. జవహర్లాల్ నెహ్రూ గారు తన రాజకీయంగా ఎందరో ఆయన కుటుంబమే కాదు, ఆయన అనుసరించిన విధానాలు ఈరోజు చాలా ఉత్తమమైన మార్గాలని దేశానికి చూపించి దేశ పురోభివృద్ధికి కృషి చేసినటువంటి ఆయన చాచా నెహ్రూని ఈ దేశ ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. ఆయనను ఎప్పటికీ గుర్తుండే విధంగా ఆయన పనులు ఈ దేశంలో చేసినటువంటి మహా వ్యక్తి. ఆయనకు మరొకసారి నివాళులర్పిస్తూ జై కాంగ్రెస్.
భారతదేశ తొలి ప్రధాని అయిన పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క వర్ధంతిని ఈరోజు మా మార్కెట్ కమిటీలో ఆర్మూర్ పట్టణ అధ్యక్షుడు, చైర్మన్ గారి ఆధ్వర్యంలో మా ఆర్మూర్ నాయకులు, మండల నాయకులు అందరూ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు పండిత్ జవహర్లాల్ నెహ్రూ మన చేసింది భారతదేశానికి చెప్పుకుంటే సరిపోదు. ఎందుకంటే మనకు స్వతంత్రం వచ్చినప్పుడు మొట్టమొదటి ప్రధానమంత్రి ఉన్నప్పుడు మనకు తినడానికి తిండి లేకుండా ఉండే, గోధుమలు అమెరికా నుంచి ఎదుర్కొ ఎగుమతి చేసుకుంటుండే. ఆ టైంలో ప్రతి ప్రాజెక్టు, అంటే చిన్న ఉదాహరణకు మన పక్కకే పోచంపాడు ప్రాజెక్టు కానీ నిజ ప్రతి ప్రాజెక్టులు నిర్మించి ఈరోజు రైతులకు సస్యశ్యామలంగా పంట పండి రైతుల బతు ప్రతి పౌరుడు భారతదేశంలో కడుపుకు కొరత లేకుండా ఈరోజు వరి పంట కోసము ఆయన డ్యాములో ఏదైతే ప్రాజెక్టులు నిర్మించాడో అది గుర్తు చేసుకోవాలి ప్రజలు. ప్రతి ఒక్కరూ నెహ్రూ కుటుంబం ఏం, నెహ్రూ ఏం చేసింది, నెహ్రూ ఏం చేసింది అని. నెహ్రూ చేసినట్ల ఈరోజు ప్రధానమంత్రి ఏం చేయలేదు. ఇది నిజంగా ఆయన వర్ధంతి ముఖంగా మేము చెప్తున్నాము. ఇవాళ ఆయన లేకుంటే ఈరోజు భారతదేశంలో కూడుకు గుడ్డకు ప్రతి పౌరుడు అల్లా అల్లాడుతుండే. దీన్ని గుర్తుంచుకోవాలని ప్రతిపక్షాలకు హెచ్చరిస్తున్నాం.